VENKATDIGITALS YouTube channel తరపున తీన్మార్ మల్లన్న గారికి ఖమ్మం జిల్లా తరపున స్వాగతం, సుస్వాగతం. తీన్మార్ మల్లన్న గారితో VENKATDIGITALS YouTube channel Venkat మాట్లాడుతున్న వారి పాదయాత్ర విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తిరుగుతూ ఉన్నాం. నిన్నటి వరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని కంప్లీట్ చేసుకొని ఖమ్మం జిల్లాలోకి ఎంటర్ అయినాం. దాదాపు 52 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఓ పాదయాత్ర కొంతవరకు పూర్తయింది. మరికొన్ని రోజులు ఎక్స్టెండ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఈ ఎన్నికల్లో రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలను కలుసుకొని, ఓటర్ మహాశయులను కలుసుకొని, ఓటర్ దేవుళ్ళను కలుసుకొని, అయ్యా నాకు ఓటేయడం వల్ల జరిగే లాభం ఏంటి, ఇతరులకు ఓటేయడం వల్ల జరిగే నష్టం ఏంటి, తీన్మార్ మల్లన్న గత కొన్నేళ్లుగా ప్రజల కోసం ప్రశ్నిస్తూ కొట్లాడుతున్నటువంటి వ్యక్తి, మీరు ఓటేయడం ద్వారా మరింత బలం చేకూర్చి చట్టసభకు పంపించుకున్న వాళ్ళు అవుతారు. ఒక ప్రశ్నించే గొంతు చట్టసభలో ఉంటే ప్రజల గొంతును ప్రశ్నించేటువంటి వ్యక్తి ఉన్నట్టు లెక్క. అదే పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపిస్తానో ఇంకొకరిని గెలిపిస్తానో కేవలం కేసీఆర్ చెప్పే అబద్ధాలకు చప్పట్లు కొడతారు తప్ప దానివల్ల వచ్చే లాభం ఏముండదు. నిరుద్యోగులకు కానీ, పట్టభద్రులకు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కానీ, విద్యా వాలంటీర్లకు కానీ, ఇట్లా రకరకాల వర్గాలు ఏవైతే పనిచేస్తూ ఉన్నాయో వాళ్ళందరి పక్షాన ప్రశ్నించే గొంతుగా నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి మీ అందరినీ పేరు పేరున వేడుకుంటా ఉన్న సోదరులారా, ఖమ్మం జిల్లాలో ఇప్పటికే అనేక ప్రాంతాలు తిరిగినాం. ఇవాళ కూడా మదిర, ఆ తర్వాత సత్తుపల్లి, అశ్వరావుపేట, తల్లాడ, కొనిజర్ల, ఈ వైరా ఈ ప్రాంతాలు తిరగబోతా ఉన్నాం. సో ప్రజలంతా పెద్ద ఎత్తున తరలి వస్తూ మల్లన్న ఈసారి నువ్వు ఉండాలి ప్రశ్నించడం కోసం, నువ్వు గత కొన్నేళ్ళుగా చేస్తున్న కష్టాన్ని మేము కళ్ళారా చూస్తూ ఉన్నాం, మా కోసం ప్రశ్నించి నువ్వు కేసులు పెట్టించుకుంటున్నావు, నీ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్ష కట్టిందన్న మాట నిరుద్యోగుల నుంచి, పట్టభద్రుల నుంచి వస్తూ ఉంది. ఆ మాటకు నిజంగా వాళ్ళ కష్టాలు ఏ తీరుగా ఉన్నాయో మాకు అర్థమవుతూ ఉంది. వాళ్ళందరినీ రక్షించాలి, వాళ్ళందరి తరఫున ప్రశ్నించాలని చెప్పి మేము రెడీ అయిపోయినాం. ఇక్కడ పార్టీలను చూడకుండా ప్రశ్నించే గొంతుకను ఒకరిని పార్లమెంటుకు పంపుకున్నాం రేవంత్ అన్నని, ఇంకో ప్రశ్నించే గొంతుక రగనని మనం అసెంబ్లీకి మొన్న పంపుకున్నాం. మల్లన్నను కూడా ప్రశ్నించే గొంతుకగా మండలికి పంపిస్తారని చెప్పి మీ అందరినీ ఆశిస్తూ, గతంలో మీ ప్రేమను పూర్తి స్థాయిలో పొందలేకపోయినా ఈసారైనా ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి మీ అందరినీ వేడుకుంటా ఉన్నాం.
ఓకే, thank you Mallanna గారు.
ఓకే.
వాడు కోట్ల గొంతుల కోసను తెలిపిన గొంతుకైనాడు. ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోన ఇక మేలు గొలుపుతుండు, వేలాది గొంతుకుల స్వరమై సమస్య తెలుపుతున్నవాడు. ముందు తరాల ఉద్యమాలకు పునాదిగా ఇతడు. బహుజనవాదం ఎత్తుకొని ఇక బయలుదేరినాడు. మహనీయుల బాటల చీకటి తీర్చివేయాలని, మహనీయుల బాటల నడుస్తూ చీకటి తీర్చివేయాలని, రాజ్యాధికారమనే తొలి పొద్దు. దండై కదలారెరో జెండాలెత్తాలెరో, ఓరుగల్లు నల్లగొండ ఖమ్మం కదలాలెరో, ప్రశ్నించే గొంతుకై జనంలోన కదిలెరో, మనమంతా మల్లన్నకు మద్దతు తెలపాలెరో, జనం కోసమై అన్న జెండా పట్టిండురో, జంగు సైరనై ప్రజల దట్టే కట్టిండురో, పల్లె పల్లె పాదయాత్రలో జెండగరేయరో, దండై కదలాలెరో జెండాలెత్తాలెరో, ఓరుగల్లు నల్లగొండ ఖమ్మం కదలాలెరో. కష్టమన్న ప్రతి గుండెను చేరాలంటూ, కలలుగనే రాజ్యం కై కదలాలంటూ, కలలుగనే రాజ్యం కై కదలాలంటూ, దొంగ నాయకుల పరసం పట్టాలంటూ, దొంగ నాయకుల పరసం పట్టాలంటూ, దోపిడి పాలన అంతం చేయాలంటూ, దోపిడి పాలన అంతం చేయాలంటూ, జనం కోసమై అన్న జెండా పట్టిండురో, జంగు సైరనై ప్రజల దట్టే కట్టిండురో, పల్లె పల్లె పాదయాత్రలో జెండగరేయరో, దండై కదలాలెరో జెండాలెత్తాలెరో, ఓరుగల్లు నల్లగొండ ఖమ్మం కదలాలెరో, కల్లు నల్లగొండ ఖమ్మం కదలాలెరో. ఖమ్మం మెట్టు కదిలి రావాలంటూ, ఖమ్మం మెట్టు కదిలి రావాలంటూ, ఖబర్దారు అంటూ రణం చేయాలంటూ, ఖబర్దారు అంటూ రణం చేయాలంటూ, తన యుద్ధంలో ప్రతి ఒక్కరు కదలాలంటూ, తన యుద్ధంలో నడవాలంటూ, నల్గొండ నలుదిక్కులు నడవాలంటూ, యువకులంతా పిడికిలెత్తి.
ఉద్యమ ద్రోహులే గద్దెకెక్కి మల్ల గారడి చేస్తున్నాడో నాగా. కుటుంబ పాలన సాగదు అంటూ, కుట్రలన్నీ కూడా దోస్తాము అంటూ, తీన్మారు మల్లన్న తోడున్నాడంటూ, ఎమ్మెల్సీ మల్లన్న కావాలే అంటూ, పల్లె పల్లెలన్నీ ప్రతినబూని అన్న మల్లన్నతో నడిచెరో నాగా. తిరగబడ్డ తీన్మార్ మల్లన్నతో జెండ పట్టుకున్నదో నాగా అన్నడో నాగా.
అరెరెరె అదిరించి బెదిరించి కేసులు పెట్టిన ఆత్మ చంపుకోడురో నాగా. అరే పెన్నునే కన్నుగా మార్చుకున్నోడు, మాటనే తూటగా విసురుతున్నోడు, జర్నలిస్టు జంగు సైరను అన్న జనమయ్యి కదిలిండు తీన్మారు మల్లన్న. అరెరెరె పట్టభద్రుల చుట్టమయ్యన్న పచ్చబట్టులుంటాడో నాగా. పల్లె పల్లెలన్నీ ప్రతిభూని అన్న మల్లన్నతో నడిచెరో నాగా.
ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోన, ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలో.
ఇది పాదయాత్ర కాదు, పదవీ యాత్ర అంతకన్నా కాదు. మన జనం, బహుజనం, మహాజనం, సబ్బండ జాతుల బతుకు యాత్ర. ప్రశ్నించే గొంతుకలకు కొండంత బలమై నడుస్తున్న మహాపాదయాత్ర. ప్రశ్నల కొలిమి, సామాన్యుడు చెలిమి మల్లన్న. కాబట్టి మల్లన్నను మండలికి పంపుదాం, ఎమ్మెల్సీగా పట్టం కడదాం.
జై మల్లన్న, జై మల్లన్న, ఓటేద్దాం, ఓటేద్దాం.
ముఖ్యమంత్రి ముందు నష్టపు పాలన చూసి కూడా
జై మల్లన్న, ఓటేద్దాం, ఓటేద్దాం.
కలలుగన్న తెలంగాణ ఇంకా కన్నీళ్లుగానే మిగిలి ఉంది. ఆలోచించండి నిరుద్యోగ యువత, మండలిలో మన కంఠం ఒక్క తీన్మార్ మల్లన్నే.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులారా ఆలోచన చేయండి. ఎమ్మెల్సీ బరిలో నిలిచిన తీన్మార్ మల్లన్ననే.
ఉత్తములైన పట్టభద్రులారా, విద్యావేత్తలారా ఆలోచించండి. ఓటుకున్న విలువ తెలిసిన విద్యావంతులారా ఆలోచించండి. ప్రజాస్వామ్య హక్కులు కలిగిన పరిపాలన మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఓటును ఓటులాగే వాడుదాం, నోటులా కాకుండా. నీతిని గెలిపిద్దాం, నిజాయితీకి పట్టం కడదాం.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులారా ఆలోచన చేయండి. జై మల్లన్న, జై మల్లన్న, ఓటేద్దాం.
బాగున్నా బాగున్నా, మీరు ఎట్లున్నారు సార్? సార్ సార్ ఏం లేదు సార్, ఇది ఇప్పుడు ఈ బానోత్ బాలాజీకి సంబంధించిన ల్యాండు, ఈ లక్ష్మణ్ తండాకు సంబంధించింది. పాపం వాళ్ళకి రిజెక్షన్ ఆర్డర్ ఉన్న తర్వాత కూడా పొజిషన్లో వేరే వాళ్ళు వస్తున్నారట సార్, వాళ్ళు ఏడుస్తా ఉన్నారు నా దగ్గరికి వచ్చి. సార్ అంతే అంతే అంతే.
మంచిది సార్, తప్పకుండా. Thank you. కొంచెం హెల్ప్ చేయండి సార్. మంచిది. మీరు పోయి పొజిషన్లో ఉండరు, ఏం కాదు, మీరు లీగల్, అర్థమైందా? ఎవడు మీ దాంట్లో కబ్జాలు పెట్టలేడు. ఆగా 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 ఆగా. ఏం చెప్తున్నా, మీరు పోయి బాలాజీ గారు, మీరు పోయి పొజిషన్, మీ పొజిషన్లో మీరు చెప్తా వింటావా? నువ్వు లీగల్, నువ్వు లీగల్. ఎస్ఐ మీద కూడా కేసు అవుతుంది, ఎస్ఐ మీద కూడా లీగల్ ఇష్యూలోకి అంతా నేను మాట్లాడాను, సరేనా?
వెంకట్ డిజిటల్ యూట్యూబ్ ఛానల్కి నమస్కారాలండి. నా పేరు P Nagaiah, retired circle inspector of police. నేను ఖమ్మం జిల్లాకి తీన్మార్ మల్లన్న గారి యొక్క కమిటీకి కన్వీనర్గా పనిచేస్తున్నాను. వారి పాదయాత్రలో పాల్గొని వారి వెంట వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా కూడా తిరుగుతున్నా. మొత్తం తిరిగి ఏనుకూరుకు వచ్చి నైటాలు చేశాము. ఇవాళ ప్రోగ్రాంలో భాగంగా తల్లాడ పోయి తల్లాడ నుంచి కల్లూరు, విఎం బంజర, సత్తుపల్లి, అశ్వారావుపేట, మధిర పట్టణాల్లో తిరిగి ప్రచారం చేసి వారి గెలుపుకు కృషి చేయడానికి ప్రయత్నిస్తున్నాను. వారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ పాదయాత్ర చేస్తున్నారు. వారిని మేధావులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు అందరూ అఖండ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తీన్మార్ మల్లన్న గారు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారు పోయిన నెల 1వ తారీఖు నుండి పాదయాత్ర జనగాం నుండి పాదయాత్ర కొనసాగిస్తూ కాజీపేట, వరంగల్, ఏటూరు నాగారం, వరంగల్ జిల్లా కంప్లీట్ చేసుకొని ఖమ్మం జిల్లాకు ప్రవేశించారు. మహబూబాద్ మీదుగా బయ్యారం, గార్ల, ఇల్లందు ఆ మీదుగా పాల్వంచ, భద్రాచలం చేరుకున్నారు. అక్కడి నుంచి మణుగూరు, అశ్వారావుపేట అక్కడ కూడా పూర్తి చేసుకున్నారు పాదయాత్రలో భాగంగా. అక్కడి నుంచి ఈ భద్రాచలం నుంచి కొత్తగూడెం వచ్చే వరకు జిహెచ్ఎంసీ ఎన్నికలు ప్రొనౌన్స్ చేయడం వలన ఒక 10 రోజులు వాయిదా వేసి అక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అక్కడ ప్రజల కోరిక మేరకు అక్కడికి వెళ్ళి అక్కడ ప్రచారం చేసి నిన్న నుంచి మళ్ళీ కొత్తగూడెం నుంచి పాదయాత్ర కొనసాగుతుంది. అక్కడి నుంచి వచ్చి ఏనుకూరులో నైటాలు చేశారు. ఈరోజు తల్లాడకు పోయి తల్లాడ నుంచి కల్లూరు, కల్లూరు నుంచి విఎం బంజారా, విఎం బంజారా నుంచి సత్తుపల్లి, సత్తుపల్లి నుంచి అశ్వారావుపేటకు పోయి అక్కడి నుంచి తిరుగు ప్రయాణం చేసి మళ్ళీ వైరాల్లో నైటాలు చేస్తారు. వారి ప్రోగ్రాము కొనసాగించాల్సిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మేధావులు, చదువుకున్న ఉద్యోగులు, ఉద్యోగస్తులు, చదువుకున్న మేధావులు, పట్టభద్రులు అందరూ ఆ నీరాజనాలు పెడుతున్నారు. వారి గెలుపు కోసం అందరూ కృషి చేస్తున్నారు. పాదయాత్రలో భాగంగా అందరూ వచ్చి మీకే సపోర్ట్ చేస్తాం అన్నట్టుగా సపోర్ట్ చేసి వారికి అభయం ఇచ్చి ఆశీర్వదిస్తున్నారు. దాంట్లో భాగంగా అందరూ అన్ని కుల సంఘాలు, మత సంఘాలు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు అందరూ కలిసి తీన్మార్ మల్లన్న గారికి ప్రథమ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
నుంచి జనగాం నుంచి పాదయాత్ర మొదలుదేరింది కాబట్టి తీన్మార్ మల్లన్న గారికి, తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డారు కాబట్టి ప్రజా సమస్యల మీద మాట్లాడతారు కాబట్టి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉమ్మడి జిల్లాలో ఖమ్మం జిల్లా, వరంగల్, నల్గొండ జిల్లా నిలబడ్డారు కాబట్టి పాదయాత్ర జనగాం స్టార్ట్ చేశారు. ఈ సంఘాలన్నీ మొత్తం ప్రజానీకం అంతా తీన్మార్ మల్లన్నకి నేరాజులు పడుతుంది కాబట్టి మేము 1వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాము. భద్రాచలం, వరంగల్, ఖమ్మం దీని మీదుగా కొత్తగూడెం వచ్చారు. కొత్తగూడెంలో జిహెచ్ఎంసీ ఎన్నికల వల్ల అంతవరకు ఆఫ్ చేశారు. ఆ నుంచి నిన్న నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి నిన్న 1వ తారీఖు నుంచి సుజాత నగర్ నుంచి ఏనుకూరు వచ్చాము. ఏనుకూరు నైటాలు చేసేసి ఈరోజు తల్లాడ వెళ్తున్నాం.